అన్నామలై స్వామి గారిని ఒక శిష్యుడు ఇలా అడుగుతున్నారు, ఆరోగ్యం కోసం నేను ప్రతిదినము యోగాసనాలు ప్రాణాయామం చేస్తాను, ఇవి మంచివేనా అని అడుగుతున్నారు. అప్పుడు మన అన్నామలై స్వామి చెప్తున్నారు, భగవాన్ ఏమని చెప్పేవారట, ఎక్కువ శరీరం యొక్క ఆరోగ్యం మీద అంత ధ్యాస పెట్టాల్సిన అవసరం లేదు అనేవారంట. ఎందుకంటే మనం ఎక్కువ శరీరం మీద ధ్యాస పెట్టుకుంటూ వెళ్ళిపోతే ఏమవుతుంది, మన ఆలోచనలు ఎక్కువ శరీరం మీద అనాత్మ మీద నిలిచిపోతుంది. అలా అనాత్మ మీద నిలిచిపోయిందంటే మళ్ళీ మనం ఆత్మ వైపుకి ఎక్కువ ధ్యాస పెట్టలేం కదా. సో ఏమంటారు, మన అసలు లక్ష్యం ఏంటంటే నిధి ధ్యాస, ఆత్మను గురించి ధ్యానం చేయడం అనమాట, ఆ ఆత్మ సాక్షాత్కారాన్ని పొందడం. అందుకని ఏమంటారంటే నువ్వు ఎంత ఎక్కువ శరీరం మీద ధ్యాస పెడతావో అంత ఎక్కువ నీ ధ్యాస ఆత్మ నుంచి తొలగిపోతుంది. కాబట్టి ఆయన ఏం చెప్తారు, ఒకలాగా తీసుకుందాం, ఎప్పుడైనా మనము ఒక నుంచి ఒక చోటకి ప్రయాణం చేయాలంటే ఒక కారుని పట్టుకెళ్దాం అనుకుందాం. ఆ కారుని ఎంతసేపు ఎలా చూస్తాము, కేవలము ఆ ప్రయాణంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా దానికి ఏదో పెట్రోల్ కావాలంటే పెట్రోల్ పోయించి డ్రైవర్ సరైన వాళ్ళు పెట్టుకొని ఇలాగా ఏది ఎంత కావాలో అంతవరకు చూసి ఎక్కడైతే మనం గమ్యం చేరుకున్నామో చేరుకున్నాక ఒక చక్ ఒక పక్కకి అది పార్క్ చేసేసి వదిలేస్తాం. తప్పితే ఇంకా మళ్ళా మనం కారు గురించే పెద్ద ఆలోచించాం. అలానే ఏమంటారంటే మన సాధన మన లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఈ శరీరం అనేది కేవలము ఒక వాహనంలాగా పనిచేస్తుంది. ఈ శరీరం ఉంది కాబట్టే మనము ఈ ధ్యానం అవన్నీ చేయగలుగుతున్నాం. అది గుర్తుపెట్టుకొని ఈ దీనికి ఏం కావాలో అవన్నీ ఇవ్వాలి. అంటే శరీరం నిలబడడానికి ఎంత ఆహారం కావాలి, దానికి ఎంత విశ్రమం కావాలి, అవన్నీ మనం చూసుకొని ఇవ్వాలి తప్పితే ఇంకా దాని మీద మనం ఎక్కువ ధ్యాస పెట్టకూడదు. అంటే అసలు ఆత్మ గురించి తెలియని వాళ్ళు ఎంతసేపు ఏం చేస్తారు, ఎంత ఎక్కువ ఈ శరీరాన్ని అందంగా చూడాలా, ఈ శరీరం యొక్క జ్ఞానేంద్రియాలకి ఏం కావాలో అవి ఎంత ఎక్కువ వాటికి ఇవ్వాలి, ఎంత తృప్తిపరచాలని ఆలోచిస్తూ ఉంటారు కదా. ఇప్పుడు స్వామి ఏమంటారంటే అందుకని అంత భౌతికంగా ఈ శరీరానికి ప్రిఫరెన్స్ ఇవ్వద్దని చెప్తారు. మీరు ఎంత ప్రాముఖ్యత ఎక్కువ ఇచ్చుకుంటూ పోతారో అంత ఆత్మకి ఉన్న ప్రాముఖ్యత తగ్గిపోతూ ఉంటుంది. అందుకని మీరు మీ లక్ష్యాన్ని చేరుకోవాలి అంటే ఫస్ట్ అనాత్మ మీద నుంచి మన అధ్యాసని పక్కకు తీసేయాలి అంటారు. ఇంకోటి ఏమంటారు అంటే ఎప్పటి వరకు మనము శరీరంతో ఎక్కువ కనెక్ట్ అవ్వమో అప్పటి వరకు దానికి ఉన్న సుఖదుఖాల్ని మనము అంతగా ఆస్వాదించము, లేకపోతే అనుభవించం కదా. అందుకని ఏమంటారు, మనం ఎంత ఎక్కువ శరీరం గురించి ఆలోచిస్తామో దాన్నంతా సుఖపెట్టాలని, దానికేదో కష్టం కలుగుతుందేమో అని భయం పడుతూ ఉంటాం. కానీ ఎంత ఎక్కువ మనం ఆత్మలోకి వెళ్తూ ఉంటామో, అంతర్ముఖం అవుతూ ఉంటామో, అంత మన దృష్టి శరీరం మీద నుంచి తొలగిపోతూ ఉంటే అంత దానికున్న ప్రాముఖ్యత కూడా తగ్గిపోతూ ఉంటే ఏమవుతుంది, దానికున్న కష్ట సుఖాలు వాటి ప్రాముఖ్యత తగ్గుతుంది. అంటే దానికి ఉన్న కష్టాలను కూడా మనం పెద్దగా ఇంకా లెక్కించని స్థితికి వెళ్తూ ఉంటాం అన్నమాట. అందుకని ఏమంటారు, నువ్వు ఎప్పుడైతే ఆత్మస్థితిలో స్థిరమవుతావో అప్పుడు ఖచ్చితంగా నీ దేహానికి ఉన్న కష్టాలు బాధలను ఏమంటున్నావో అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి అంటున్నారు. ఎందుకంటే మనము దానికి ప్రిఫరెన్స్ ఇవ్వడం మానేసాం, ఇంకా దానికి ప్రాముఖ్యత ఇవ్వడం లేదు. అందుకని దానికి ఏదొచ్చినా మనం దాన్ని పట్టించుకోవడం లేదు. కాబట్టి మామూలుగా అయితే ఏంటి, ఎప్పుడు ఈ శరీరం సుఖపడాలి సుఖపడాలి అంటూ ఉంటాం. ఇప్పుడు మన ప్రాముఖ్యత శరీరం నుంచి అనాత్మ నుంచి ఆత్మ వరకు వెళ్ళింది. అందుకని మనం ఆత్మ మీద ధ్యాస పెడుతున్నాం తప్పితే ఈ అనాత్మకి ఏమవుతుంది అనే దాని మీద ధ్యాస పెట్టడం లేదు. కాబట్టి ఒకవేళ దీనికి ఏదన్నా కాసింత కష్టము నష్టము కలిగినా సరే దాన్ని మనం పెద్దగా పట్టించుకోవడం లేదు. కాబట్టి అది మనల్ని ఎటువంటి కష్టానికి, అంటే మన మనసు దానికి కనెక్ట్ అవ్వట్లేదు కాబట్టి మనం కష్టపడేది అనేది అక్కడ ఏం జరగదనమాట. అందుకని స్వామి ఏమంటారు, వ్యాయామాలు అవన్నీ దానికన్నా ఎక్కువ మనము ఆత్మస్థితి మీదనే, ఆ ఆత్మ గురించి ఆలోచించడం మీదనే దృష్టి పెట్టాలని చెప్తారు తప్పితే ఆ వ్యాయామాలు అవి ఇవి అని చెప్పేసి ఎక్కువ వాటి మీద ధ్యాస పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే మితమైన ఆహారం తీసుకోమంటారు. ఎప్పుడైతే మితంగా ఆహారం తీసుకుంటామో మనకి ఎక్స్ట్రా బయట తిండ్లు తినడం వలనో లేకపోతే ఏదో చాలా ఊబకాయము అలాంటివి జర ఉండడం వలనో మనకు వచ్చే ఆ రోగాలు కూడా తక్కువ అవుతాయి అన్నమాట. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ తినడం వలన, ఎక్కువ ఎక్కువ అలసత్వము ఇవన్నీ వలనే మనకి రోగాలు కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి. కానీ స్వామి ఏం చెప్తారు, కేవలము శరీరాన్ని నిలబెట్టుకోవడానికి ఎంత కావాలో అంత ఆహారమే తీసుకో అంటారు. తక్కువ నిద్రపోవాలి, తక్కువ మాట్లాడాలి, తక్కువ తినాలి. ఇలాగ అన్నీ మితంగా ఉన్నప్పుడు ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. ఒకవేళ దానికి కాసింత కష్టమైనా సరే మనం ఆత్మస్థితిలో ఉన్న ఆనందాన్ని చూస్తున్నప్పుడు ఈ శరీరానికి ఉన్న ఆ కాసింత బాధలు మననేం బాధ పెట్టవన్నమాట. అందుకని స్వామి ఏం చెప్పేవారు, బాహ్యంగా ఉన్న ఆ ప్రాముఖ్యత కన్నా మీరు అంతర్ముఖమయ్యి ఆత్మస్థితిలో ఉండడానికి ప్రాముఖ్యతనివ్వండి అని చెప్పేవారు అనమాట.